Hello guys, welcome to Strong Thinks YouTube channel. మనం వచ్చేసి ఈరోజు ఈ వీడియోలో CM relief fund ఎలా వస్తుంది మరియు మనం దానికి ఎలా అప్లై చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే చాలామందికి కూడా ఈ సీఎం రిలీఫ్ ఫండ్కి ఎలా అప్లై చేయాలో కూడా తెలియదు. సో తెలియక వాళ్ళు వాళ్ళకి వచ్చే డబ్బులు కూడా చాలా లాస్ అవుతున్నారు. ఇది మీకు అందరికీ తెలియాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఫస్ట్ మీకు హాస్పిటల్లో మొత్తం ట్రీట్మెంట్ కంప్లీట్ అయిన తర్వాత మీకు ఒకటి హాస్పిటల్లో ఒరిజినల్ బిల్స్ని ఇవ్వడం జరుగుతుంది. మీరు ఆ బిల్స్తో పాటు పేషెంట్ యొక్క బ్యాంక్ పాస్బుక్ ఒకటి మరియు అదేవిధంగా ఓటీపీ వచ్చే ఆధార్ కార్డుకు లింక్ ఉన్న ఓటీపీ వచ్చే ఒక మొబైల్ ఉండాలి. మీరు ఇవన్నీ కూడా తీసుకొని మీకు దగ్గరలో ఉన్న ఎమ్మెల్యే ఆఫీస్ ఉంటుంది, ఆ ఎమ్మెల్యే ఆఫీస్కు ఇవన్నీ జిరాక్స్లు అన్నీ తీసుకొని పోయి అక్కడ ఇవ్వాలి. సో అక్కడనే ఎమ్మెల్యే ఆఫీస్లో మీకు సీఎం రిలీఫ్ ఫండ్కి అప్లై చేయడం జరుగుతుంది. మరియు అదేవిధంగా మీరు ఆన్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు దీనికి. సో ఇలా దీనికి అప్లై చేశాక వాళ్ళు మనకు ఒకటి యూజర్ ఐడి అండ్ పాస్వర్డ్ ఇవ్వడం జరుగుతుంది. మనము ఆ యూజర్ ఐడి పాస్వర్డ్ సాయంతో మనకు సపరేట్గా సీఎం రిలీఫ్ ఫండ్కు సంబంధించి ఒకటి ప్రత్యేక పోర్టల్ ఉంటుంది. మనం ఆ పోర్టల్లో లాగిన్ కావాల్సి ఉంటుంది. అలా లాగిన్ అయ్యాక మీకు ఒక 20 డేస్ తర్వాత మీకు పేమెంట్ అనేది రావడం జరుగుతుంది. మీకు ఎప్పుడైతే పేమెంట్ వస్తుందో మీకు ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి ఒక ఫోన్ మాత్రం రావడం జరుగుతుంది. సో అలా మీకు కాల్ వచ్చాక మీరు వెళ్ళి మీ చెక్ని కలెక్ట్ చేసుకోండి. ఇంతే గాయస్ ఇన్ఫర్మేషన్. ఇప్పుడు నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.